ప్రభు నామంలో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. అందరికీ షలోం. షలోం అనగా సమాధానం కలుగునుగాక. దేవుని వాక్యం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయము పదిహేను నుంచి చదువుకుందాం. హోరేబులో ఆ సమాజ దినమున నీవు నేను చావకయుండునట్లు మళ్ళీ నా దేవుడైన యెహోవా స్వరము నాకు వినబడకునుగాక, ఈ గొప్ప అగ్ని నాకు ఇకను కనబడకునుగాక అని చెప్పితివి. ఆ సమయమున నీ దేవుడైన యెహోవాను నీవు అడిగిన వాటన్నిటి చొప్పున నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును. ఆయన మాట నీ వినవలెను. మరి యెహోవా నాతో ఇట్లనెను, వారు చెప్పిన మాట మంచిది. వారి సహోదరులలో నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను. అతని నోట నా మాటలు నుంచుదును. నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తును అతడు వారితో చెప్పును. అతడు నా నామమున చెప్పు నా మాటలను వినని వానిని దాని గూర్చి విచారణ చేసేదను. దేవుడి వాక్యములు మన వెనుకలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఆనాడు మోషే నాయకత్వమున ఐగుప్తు దేశము నుంచి కానాను దేశానికి నడిపించబడినటువంటి ఇశ్రాయేలీలు సీనాయి పర్వతం దగ్గర ఉన్నప్పుడు దేవుడు వారికి తన ఆజ్ఞలను వినిపించుటకు దేవుడు అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చాడు. ఆయన గొప్ప స్వరముతో పది ఆజ్ఞలను ఆయన వినిపించాడు. మరి ఆ సమయమున ఇశ్రాయేలీలు భయపడి, ఈ గొప్ప అగ్ని మమ్మల్ని దహించును, దేవుడు మాతో మాట్లాడితే మేము చచ్చిపోతామని చెప్పారు. వారు మోషే దగ్గరకు వచ్చి, మోషే నీవు మాతో మాట్లాడు, మేము వింటాము, దేవుడు మాతో మాట్లాడితే మేము చచ్చిపోతామని చెప్పారు. ఆ మాట దేవుడు విన్నాడు. అప్పుడు దేవుడు మోషేతో సెలవిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, అదే ఇప్పుడు మనం చదువుతున్నాం. ఆ సమాజ హోరేబులు ఆ సమాజ దినమున నీవు నేను చావక ఉండునట్లు మళ్ళీ దేవుడైన యెహోవా నా నా దేవుడైన యెహోవా స్వరము నాకు వినబడకునుగాక, ఈ గొప్ప అగ్ని నాకు ఇకను కనబడకునుగాకని చెప్పితివి. ఆ సమయమున నీ దేవుడైన యెహోవాను నీవు అడిగిన వాటిని చొప్పున నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును. ఆయన మాట నీ వినవలెను.
మరి యెహోవా నాతో ఇట్లనెను, వారు చెప్పిన మాట మంచిది. ఏంటనగా వారు నా అగ్నిని తట్టుకోలేరు, నా అగ్నికి తట్టుకోలేరు, నా స్వరాన్ని వారు వినలేరు. కాబట్టి వారు చెప్పిన మాట మంచిది. వారి సహోదరులలో నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను, అతని నోట నా మాటలు నుంచుదును. నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తును అతడు వారితో చెప్పును. అతడు నా నామమున చెప్పు నా మాటలను వినని వానిని దానిని గురించి విచారణ చేసేదను. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క ఇశ్రాయేలీలు దేవుని అగ్నికి తట్టుకోలేక, ఉరుము లాంటి ఆయన స్వరానికి వారు తట్టుకోలేక, దేవుడు మాతో మాట్లాడితే మేము చచ్చిపోతాము, ఈ అగ్ని మమ్మల్ని దహించును. వారు మోషే దగ్గరకు వచ్చి, మోషే నీవు మాతో మాట్లాడు, మేము వింటాము. దేవుడు మాతో మాట్లాడినట్లయితే మేము చచ్చిపోతామని చెప్పారు. ఆ సమయమున దేవుడు ఆ మాటలు దేవుడు విని మోషేతో ఈ విధంగా వాగ్దానం చేస్తున్నాడు. నీ వంటి ప్రవక్తను, అంటే రాబోయే దినములలో నీ వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టిస్తాను. అలాగే మోషే కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. ఏంటంటే, నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులు నీ కొరకు పుట్టించును. అలాగే దేవుడు చెప్పిన సాక్ష్యాన్ని కూడా మోషే చెప్తున్నాడు. మరి యెహోవా నాతో ఇలాగూ సెలవిచ్చాను, యెహోవా నాతో ఇలాగూ అనెను, వారి సహోదరులు నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను, అతని నోట నా మాటలు నుంచుదును. కాబట్టి ఇక్కడ మోసే మోషే సాక్ష్యం వినబడుతుంది. అలాగే దేవుడు ఏమని చెప్పాడో కూడా, మోషేతో దేవుడు ఏమని చెప్పాడో ఆ మాట కూడా ఇక్కడ మనకు మోషే వివరించడం మనం చూస్తున్నాం. కాబట్టి ఇది క్రీస్తును గూర్చినటువంటి వాగ్దానం. అందుకనే మోషేయు ప్రవక్తలను కాబట్టి ఏమని రాశారో ఆయన మేము ఎవరిని గురించి రాశారో ఆయన కనుగొంటిమి, ఆయన నజరేయుడగు యేసు. నిజంగా ప్రవచనాలన్నింటిలో కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రవచనం ఏంటంటే మోషే మోషేకు దేవుడు, మోషే ద్వారా దేవుడు మోషేతో చెప్పినటువంటి వాగ్దానం.
మోషే చెప్పినటువంటి ప్రవచనము చాలా ప్రాముఖ్యమైనటువంటిది. నీ వంటి ప్రవక్త నీ సహోదరులు నీ కొరకు పుట్టించెదను. కాబట్టి యేసును ఒక ప్రవక్తగా, మోషే వంటి ఒక ప్రవక్తగా పుట్టిస్తానని దేవుడే సెలవిచ్చాడు. అయ్యా, యేసు ప్రవక్తనా అంటే ఇక్కడ దేవుడే, యెహోవా దేవుడే మోషేతో నీ వంటి ప్రవక్తను నేను మీ కొరకు పుట్టిస్తాను, అతని నోట నా మాటలు ఉంచుదును, అతడు నా నామమున చెప్పే నా మాటలను వినని వానికి తీర్పు తీర్చెదను అని అంటున్నాడు. కాబట్టి దీని గురించి అపోస్తులు కూడా చెప్పారు. అపోస్తులు కూడా మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం మనం చూసినట్లయితే అపోస్తుల కార్యం మూడు ఇరవై రెండు పేతురు ఈ ప్రవచనాన్ని గురించి పేతురు చెప్తున్నాడు. దానికంటే ముందు యేసు కూడా చెప్పాడు, మోషే నన్ను గూర్చి రాశాడు అని చెప్పి మోషే యోహాను సువార్త ఐదవ అధ్యాయము నలభై ఐదో వచనం, మీరు ఆశ్రయించుతున్న మోషే మీ మీద నేరము మోపును, అతడు మోషే నన్ను గూర్చి రాసెను గనక మీరు మోషేను నమ్మినట్టయినా నన్నును నమ్ముదురు, మీరు అతని లేఖనములను నమ్మనిడలా నా మాటలు ఎలాగూ నమ్ముదురు. కాబట్టి యేసు కూడా సాక్ష్యం ఇస్తున్నాడు, మోషే నన్ను గూర్చి రాశాడు. ఏది యేసును గూర్చి మోషే రాసిన ఆ ప్రవచనం ఏంటంటే, నీ సహోదరులలో నా వంటి ప్రవక్తను మీ కొరకు పుట్టిస్తాడు. ఇదే మోషే ప్రవచనం. కాబట్టి అలాగే అపోస్తులు కూడా దాని గురించి చెప్పారు. అపోస్తుల గారి మూడో అధ్యాయం ఇరవై రెండవ వచనం, అపోస్తుల గారి మూడు ఇరవై రెండు పేతురు చెప్పినటువంటి సువార్తలో మనం చూసినట్లయితే, మోషే ఎట్లనెను ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును, ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలెను. ఆ ప్రవక్త మాట విననివాడు ప్రజల్లో ఉండకుండా సర్వనాశనమగుననెను. ఇక్కడ మోషే ఏం చెప్పాడో ఆ ప్రవచనాన్ని ఎత్తి చూపిస్తున్నాడు ఇక్కడ పేతురు. మోషే ఎట్లనెను ప్రభు అయిన దేవుడు అనగా యెహోవా దేవుడు నా వంటి యొక్క ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును, ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలెను.
ఆ ప్రవక్త మాట విననివాడు ప్రజల్లో ఉండకుండా సర్వనాశనమగును. ఇది ఎవరిని గూర్చి అంటే ఇక్కడ కింద అంటున్నాడు, మరియు సమయ సమూయేలు మొదలుకొని అందరూ ప్రవక్తలు ప్రవచించురో వారందరూ ఈ దినమును గూర్చి ప్రకటించారు, అంటే క్రీస్తుని గూర్చి ప్రకటించారు. ఆ ప్రవక్తలకును దేవుడు అబ్రహాముతో నీ సంతానమందు భూలోక వంశములను ఆశీర్వదింపబడునని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకు మీరు వారసులై ఉన్నారు. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వం నుండి మళ్లించుట వల్ల మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయన మొదట మీ యొద్దకు పంపెనని చెప్పాను. దేవుడు తన సేవకుని అంటే యేసును పుట్టించాడు. మోషే వంటి ప్రవక్తగా దేవుడు యేసును పుట్టించాడని అపోస్తులు కూడా సాక్ష్యం ఇచ్చారు. అలాగే మనము స్టెఫను కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. స్టెఫ స్టెఫను ఏడవ అధ్యాయం, అపోస్తులకి ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం చూసినట్లయితే, నా వంటి యొక్క ప్రవక్తను దేవుడు మీ సహోదరులలో మీకు పుట్టించును అని ఇశ్రాయేలుతో చెప్పిన మోషే ఇతడే. పిల్లరా, యేసును ఒక ప్రవక్తగా, మోషే వంటి ఒక ప్రవక్తగా పుట్టిస్తానని దేవుడు చెప్పాడు. ఎందుకంటే ఆయన మరి యేసు ప్రవక్తనా అని కొంతమంది అనవచ్చు, కానీ ఆయనలో ప్రవక్త పరిచర్య కూడా ఉంది. ఆయన దేవుని కుమారుడు, మనుష్య కుమారుడు, దావీదు కుమారుడు, ఆయన రాజు, ప్రధాన యాజకుడు, రక్షకుడు, ప్రభువు, మెస్సయ్య. కాబట్టి ఇన్ని రకాలు ఇంకా ఎన్నో పరిచర్యలు ఆయనలో, గొర్రె పిల్ల. అంతేకాదు ఆ పాత నిబంధనలో ఉన్నటువంటి పరిచర్యలన్నీ కూడా ఆయనలో ఉన్నాయి. అలాగే ప్రవక్త పరిచర్య కూడా ఆయనలో ఉంది. ఫస్ట్ మొట్టమొదటగా ఆయన గురించి మోషేకు వాగ్దానం చేసినప్పుడు, ఇదిగో మోషే, నీ వంటి ఒక ప్రవక్త నేను పుట్టిస్తాను, నీ సహోదరుల్లో రాబోయే కాలములో నీ వంటి ప్రవక్తను పుట్టిస్తాను, అతని నోట నా మాటలు ఉంటాయి అని చెప్పాడు. అతని మాటలు వినకపోతే మీకు తీర్పు తెరుస్తాను. నిజంగా మోషే ద్వారా ధర్మశాస్త్రం అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడు అని చెప్పి రాయబడింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ మోషే వంటి ప్రవక్తగా యేసును పుట్టించాడు అనేటువంటి విషయాన్ని దేవుడు పుట్టించాడు. అందుకనే దేవుడు తన వాగ్దానము చొప్పున దేవుడు తన సేవకుడైన యేసును పుట్టించాను, దేవుడు తన సేవకుని పుట్టించాడని. అలాగే పౌలు గారు కూడా చెప్తూ పదమూడో అధ్యాయములో పదమూడో అధ్యాయము ఇరవై మూడో వచనములో అతని సంతానము నుండి, అనగా దావీదు సంతానము నుండి దేవుడు తన వాగ్దానము చొప్పున ఇశ్రాయేలు కొరకు రక్షకుడుగు యేసును పుట్టించెను. దావీదు సంతానం నుండి దేవుడు తన వాగ్దానం, మోషేకు ప్రవక్తలకు ఆయన చేసిన వాగ్దానం చొప్పున ఇశ్రాయేలు కొరకు రక్షకుడుగు యేసును పుట్టించెను. కాబట్టి ఆయనలో ప్రవక్త పరిచర్య కూడా ఆయనలో ఉన్నదనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలని దేవుని వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.